ఈ వీక్ బీబీ జోడీ ప్రోమో చూస్తే మీకు అర్థమవుతుంది అమర్దీప్ ఎంత బాగా డ్యాన్స్ చేశారు అనేసి. నాకైతే చాలా బాగా చేశారనిపించింది. తను మూవీస్ని, షోస్ని, తనకు హ్యాండ్కి సర్జరీ అయినా కానీ డ్యాన్స్ని ప్రతి ఒక్కటిని కవర్ చేస్తూ తను ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారో మనందరికీ తెలుసు. తనకు డ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో, తను డ్యాన్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తాడో చాలాసార్లు మనకు నిరూపిస్తూనే ఉన్నాడు. ఈ ప్రోమోలో అమర్దీప్కి హెల్త్ బాగోలేకపోయినా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికైతే వచ్చాడు. తను వేసుకున్న కాస్ట్యూమ్ వెయిట్ ఉన్నా కానీ ఎక్కడ ఆపలేదు. తను అలసిపోయినట్టు కూడా మనకు కనిపించలేదు. లాస్ట్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాతే తను పడిపోయాడు. అంత డెడికేట్గా డ్యాన్స్ చేస్తాడు అమర్దీప్. తను పడిపోవడం చూసి చాలా ఎమోషనల్ అయిపోయారు అందరూ. సదా గారు కూడా చాలా ఎమోషనల్ అయిపోయారు. అమర్దీప్ లాంటి వ్యక్తులను చూసి మనం చాలానే నేర్చుకోవచ్చు. బిగ్ బాస్ హౌస్లో కూడా చూసాం కదా, తనూజ ఇంకా సంజన గారు ఏదైనా అనుకుంటే దాన్ని సాధించే వరకు వదలకూడదని వీళ్ళందరినీ చూసి మనం ఇన్స్పైర్ అవ్వచ్చు. ఇక్కడ అమర్ డెడికేషన్కి మనం హ్యాట్సప్ చెప్పుకోవాలి. ఎందుకంటే డ్యాన్స్ చేసేటప్పుడు మన బాడీ మన కంట్రోల్లో ఉండదు. డ్యాన్స్ వేసేటప్పుడు తన చెయ్యి అటు ఇటు అయినా మళ్ళీ సర్జరీ పడుతుంది, మళ్ళీ పెయిన్ వస్తుంది. కానీ అవేవి ఆలోచించకుండా తనకు డ్యాన్స్ మీద ఉన్న ఇష్టంతో డైలీ పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ తీసుకుంటూ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్నాడు. అలాంటి అమర్ని ఈ పొజిషన్లో చూడటం నాకు చాలా బాధ అనిపించింది. సదా గారు అమర్దీప్ని అలా చూసి చాలా బాధపడ్డారు, చాలా ఎమోషనల్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళిద్దరు ముందు నుంచే క్లోజ్. అమర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ క్లోజ్లోనే ఉంటాడు అమరు. కల్మషం లేని వ్యక్తి, ఎవరిని బాధ పెట్టని వ్యక్తి అమర్ అని చెప్పుకోవచ్చు. అందుకే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా అమర్ని తమ్ముళ్ళాగే చూసుకుంటారు. లాస్ట్ మంత్ ఒక ఇంటర్వ్యూలో శ్రీ సత్య అమర్దీప్ వాళ్ళు వచ్చినప్పుడు సదా గారు హ్యాపీగా ఫీల్ అవుతారు, తనకు హ్యాండ్ బాగోలేకపోయినా తను ఎలా చేసినా కానీ తనకు మార్క్స్ ఎక్కువ ఇస్తారు అనేసి అయితే చెప్పింది. శ్రీ సత్య చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే కామెంట్ చేయాలి. నిజంగానే సదా గారు బీబీ జోడీలో తనకు ఫేవరెట్గా ఉన్న వాళ్ళకి ఎక్కువ మార్క్స్ ఇస్తున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.